అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒకళ్ళని ట్రోల్ చేయబోతున్నాను. ఇది ట్రోల్ కమ్ counter అనుకోవచ్చు. అది ఎవరో కాదు, యాదమ్మ. యాదమ్మ ఈవిడ మీద ఆల్రెడీ బోలెడన్ని trolls వచ్చేసాయి కదా, మరి ఇప్పుడు కొత్తగా ఈవిడ గురించి చెప్పేది ఇంకా ఏముంటుంది అని మీరు అనుకుంటున్నారు కదా. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. శ్రీలక్ష్మి ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చింది అంటే అందులో ఏం లేకుండానే ఉంటుందా? యాదమ్మ ఈవిడొక మాజీ నక్సలైట్. అయితే ఈ యాదమ్మ సాక్ష్యం బయటకు వచ్చిన తర్వాత పాస్టర్లు అందరూ కూడా బాగా రోస్ట్ చేసేసారు. జనరల్గా ఒక సాక్ష్యం అనేది ఎవరైనా చెప్తే మన వాళ్ళు రోస్ట్ చేయటం అనేది ఉంటుంది, కానీ యాదమ్మని మాత్రం పాస్టర్లు కూడా రోస్ట్ చేసేసారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు అక్కడ? యాదమ్మ చెప్పేదంతా అబద్ధము అని చెప్తున్నారు. సరే, యాదమ్మ చెప్పేదంతా అబద్ధం కరెక్టే, కానీ ఆ అబద్ధం ఏంటి అన్నది ఎవరైనా చెప్పారా? ఎవ్వరూ చెప్పలేదు. అదే ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నా, విత్ ప్రూఫ్స్ మీకు చూపిస్తా యాదమ్మ చెప్పిన అబద్ధాలేంటి అన్నది. ఈవిడ ఈ మధ్య కాలంలోనే మనకు సాక్ష్యాలలో ఫేమస్ అయింది. కానీ ఈవిడ interview ఒకటి ఉంది, అది ఎనిమిది పది సంవత్సరాల క్రితము ఒక ఛానల్కి ఇచ్చింది. ఆ interview చేసింది కూడా ఎవరో కాదు, మన ప్రసన్న బోల్ట్ అక్క. యాదమ్మ పది సంవత్సరాల క్రితం చెప్పిన వీడియోలో సాక్ష్యం ఏం చెప్పింది, ఇప్పుడు అదే సాక్ష్యాన్ని మార్చి ఎలా చెప్పింది అన్నది చూసేద్దాం.
ఏసునామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి.
దొరికిందా లేకపోతే ఉప్పల్ రింగ్ రోడ్డు కాడ ఎవరిదన్నా కొట్టేసిందా? సరే, ఇలాంటివి చిన్న చిన్నవి కొన్ని ఉంటాయి, అవన్నీ జస్ట్ ఊరికే కామెడీ కోసం చూద్దాము.
ఏసునామంలో ఈ ఏటీఎంలో డబ్బులు వచ్చును గాక అని పలకడం జరిగింది. రెండు వందల డెబ్బై రూపాయలున్న నా అకౌంట్లో లక్ష అరవై నాలుగు వేలు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది.
ఎవరికో ఈవిడ ఆల్రెడీ చెప్పేసి ఉంటుంది ఇంత అమౌంట్ పంపించండి అని, లేదా వీళ్ళు ఆల్రెడీ అదే పనిలో ఉంటారు కదా. ఇప్పుడు అప్పటికే ఆవిడకి సంఘాలు ఉన్నాయి, దానిని కూడా ఈవిడ ఏం చేస్తుంది, మా దేవుడి మహిమ. ఇప్పుడు ఈవిడొక్కతే కాదండి, ఈవిడ లాంటి వాళ్ళందరూ చాలామంది ఏం చేస్తున్నారు అంటే, నేను ప్రేయర్ చేశాను, చదవకుండానే ఎగ్జామ్ పాస్ అయిపోయాను, నేను ప్రేయర్ చేసుకున్నాను, నేను అసలు జాబుకి ఎంట్రన్స్ టెస్ట్ కూడా రాయలేదు, నాకు జాబ్ వచ్చేసింది, ఇప్పుడు ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఈవిడ ప్రేయర్ చేసింది, డబ్బులు వచ్చేసాయి. అంటే జనాన్ని అంత పిచ్చోళ్ళని చేస్తున్నారనమాట వీళ్ళు. ఆ నిమిషానికి వాళ్ళకేదో హైప్ రావటానికో లేదంటే వాళ్ళ సాక్ష్యం ఫేమస్ అవ్వటానికో ఏదో ఇష్టమో నోటికొచ్చిందంతా మాట్లాడేస్తున్నారు. ఆ మాట్లాడింది జనాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళేంటి, మాకు కూడా ఇలాగే జరుగుద్ది కదా అని ఈ గొర్రెలు ఉన్నారు కదా, వీళ్ళందరికీ అంత ఐక్యూ లెవెల్స్ ఉండవు, అలాగే కామన్ సెన్స్ కూడా పనిచేయదు కదా సరిగా, మాకు కూడా ఇలాగే జరిగిద్దేమో అని వీళ్ళు పని పాట ఏం లేకుండా అంతా మానేసుకుని ప్రేయర్ చేసుకుంటూ కూర్చుంటారనమాట. ఇప్పుడు వీళ్ళ వల్ల జరిగే అనర్థం అది.
ఒకసారి చచ్చిపోయిన శవాన్ని తీసుకొని పోతున్నారు ఇక్కడ అచ్చంపేట, నోరు పెట్టి ఏసు నామంలో లే అంటాడు ఇట్లా.
ఎప్పుడైతే గట్టిగా అరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది.
మరి మొన్న ప్రవీణ్ పగడాల చనిపోయాడు కదా, అంత పెద్ద ఇష్యూ అయింది కదా, మరి అక్కడికి వెళ్ళి ఈవిడ ఏసునామంలో ఆయన చెవులో లే అని అరవచ్చు కదా, ఎందుకు అరవలా? ఎవరికి తెలియని ప్లేసుల్లో, ఎవరు చూడని సంఘటనల్లో మాత్రమే వీళ్ళ అద్భుతాలు జరుగుతాయి. అలాంటి ప్రదేశాల్లో మాత్రమే చనిపోయిన వాళ్ళు లెగుస్తారు, జబ్బులున్న వాళ్ళకి నయమవుతాయి. కానీ రియల్గా ఒక పాస్టర్ మొన్న ప్రకాష్ గంటేలా కిడ్నీ జబ్బుతోటి చనిపోయాడు. ఆయనకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. ఆయన చనిపోయిన తర్వాత ఈవిడెళ్ళి ఏసునామంలో ప్రేయర్ చేస్తున్నాను లే అనొచ్చు కదా. పాపం ఆయన బ్రతికేవాడు, ప్రవీణ్ పగడాల బ్రతికేవాడు. క్రిస్టియానిటీలో ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ బతికించవచ్చు కదా. ఈవిడ సాక్ష్యం మొత్తంలో కూడా ఆ ఒక్కళ్ళ గురించే చెప్పింది, చనిపోయిన ఆవిడని నేను లేపాను అని చెప్పి. మరి తర్వాత ఎప్పుడు ఎవరిని లేపలేదా ఈవిడ చనిపోయిన వాళ్ళని? అంటే యేసు పవర్ ఒక్కసారికే పనికొచ్చిందా? రెండోసారి పనిచేయదా? ఒకసారి ఇస్తాడేమో ఆ యేసు శక్తి అనేది.
ఇటు నిలబడి, ప్రభా గా గా ఇంట్లో నాకు ఆ మూడు ఇళ్ళలో నాకు పని దొరికేటట్టు సాయం చేయవా అని అనుకున్నా. అనుకొని పోయినా అక్కడికి.
ఇప్పుడు మనం అసలు పాయింట్కి వచ్చామన్నమాట. ఆ ప్రోగ్రాం చూసారా? ప్రోగ్రాం పేరు ఆణిముత్యాలు. ఆణిముత్యాలు కాదు, జాతి రత్నాలు అని పెట్టుండాల్సింది. అప్పుడు వీళ్ళ కరెక్ట్గా సెట్ అయ్యేది. ఆ ఎదురుగా కూర్చున్న ఆవిడ ఎవరో కాదండి, ప్రసన్న బోల్ట్. ఎనిమిది సంవత్సరాల క్రితమే యాదమ్మని ఈవిడ interview చేసింది. ఈ ప్రసన్నక్క దగ్గర యాదమ్మ ఏం మాట్లాడింది, ఇప్పుడు సాక్ష్యంలో ఏం మాట్లాడింది, బిఫోర్ ఆఫ్టర్ చూద్దాం.
పోతే నేను ఏ ఇంటిని అయితే ఏలు పెట్టి చూపించినో అదే ఇంట్లో నాకు కింద ఒకరు, పైన ఒకరు, మధ్యలో ఒకరు ఉంటారు. ఆ ముగ్గురు నాకు పని ఇచ్చిండ్రు. నెలకు నాలుగు వందల యాభై రూపాయలు వస్తుండే. సరే ఆడ పని చేయాలి డబ్బునంటే చర్చి కురుకొచ్చి చర్చిలో కూర్చోవాలి.
ఎంత వస్తుందని చెప్పింది శాలరీ? నాలుగు వందల యాభై రూపాయలు ఆవిడకి ఆ ఇంట్లో పని చేస్తే జీతం ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి.
రేపటి నుంచి ఈ చర్చిలో పని చేసేందుకు వస్తావా నువ్వు, బయట నీకు ఎంత ఇస్తారంటే నాలుగు వందల యాభై, నా కాడ అంత డబ్బు లేదు, నేను మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను నీకు, వస్తావా? సరే అన్న.
ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం వీడియోలో ఈవిడకు ఒక జాబ్ వచ్చింది. ఆ జాబు పని మనిషి జాబు. పని మనిషిగా చేస్తున్నప్పుడు వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు ఈవిడికి. పాస్టర్ వచ్చి నువ్వు మా చర్చిలో పని చేయి, నీకు మూడు వందల యాభై నేను ఇస్తాను అని అన్నాడు. మరి ఇప్పుడు చెప్పిన సాక్ష్యంలో ఏం చెప్పింది చూడండి.
ఒంటి గంట రాత్రి రావాలి, చర్చి మొత్తం ఊడవాలి, మొత్తం ఆ మట్టి అంతా నున్నగా చేసి పోయేటోళ్ళం. ఒకరోజు అకస్మాత్తుగా ఆయన రెస్టారెంట్కి వెళ్ళి ఒంటి గంట రాత్రి తిని ఆయన వస్తా ఉన్నాడు చర్చికి. నువ్వు ఎక్కడ పని చేస్తావు? ఇళ్ళలో పని చేసుకుంటున్నా. అక్కడ ఎంత ఇస్తారు నీకు? మూడు వందలు ఇస్తారు. నేను మూడు వందల యాభై ఇస్తా, చర్చిలో పని చేస్తావా?
దొరికిపోయిందా? ఏం చెప్పింది ముందు?
ఈ చర్చిలో పని చేసేందుకు వస్తావా నువ్వు, బయట నీకు ఎంత ఇస్తారంటే నాలుగు వందల యాభై, నా కాడ అంత డబ్బు లేదు, నేను మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను నీకు, వస్తావా?
సరే అన్న.
ఇక్కడేం చెప్పింది?
అక్కడ ఎంత ఇస్తారు నీకు? మూడు వందలు ఇస్తారు. నేను మూడు వందల యాభై ఇస్తా, చర్చిలో పనిచేస్తావా?
ఎక్కడన్నా పోలికుందా? అక్కడ నాలుగు వందల యాభై చెప్పి ఎనిమిది సంవత్సరాల క్రితం, ఇప్పుడు మూడు వందలని ఎందుకు చెప్పింది? ఇది చూస్తే అర్థమైపోయింది కదా, ఈవిడ అబద్ధం చెప్తోంది, అబద్ధాలు చెప్పుద్ది, ఈవిడకి అబద్ధాలు చెప్పటం అలవాటు. ఇక్కడ నాకు ఒక డౌట్ వస్తోందండి. వీళ్ళు యేసుని నమ్మారు, పరిశుద్ధాత్మ అని చెప్పి చెప్తోంది కదా, పరిశుద్ధాత్ముడు పక్కనే ఉన్నాడు, గ్యాస్ తీసుకొచ్చి ఇస్తాడు కదా. మరి పరిశుద్ధాత్మ ప్రేరణతోటి రాసిన టెన్ కమాండ్మెంట్స్ ఉన్నాయి. టెన్ కమాండ్మెంట్స్లో నైన్త్ అంటే తొమ్మిదవ ఆజ్ఞ ఏంటి అంటే పొరుగు వారి మీద అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు అని. దాని అర్థం ఏంటి? అబద్ధాలు చెప్పకూడదు అనా, లేకపోతే పొరుగువారి మీద చెప్పకూడదనా? పొరుగువారి మీద అయితే అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు, మనంతట మనం మనం చెప్పే సాక్ష్యాల్లో అబద్ధాలు చెప్పొచ్చు అనా? ఇప్పుడు యేసు ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు, బైబిల్ ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు, క్రిస్టియానిటీ ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు అని ఉంటే మరి వీళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? అంటే ఇప్పుడు ఈవిడ అబద్ధాలు చెప్తుంటే ఈవిడ దగ్గరికే యేసు వస్తున్నాడు, అదేం మ్యాజిక్? అబద్ధాలు చెప్పే వాళ్ళ దగ్గరికే యేసు వస్తాడా? ఇది ఒక్కటే, ఇంకా ముందు ముందు ఉన్నాయి.
నేనన్నా మనం నక్సలైట్లో కలుద్దామా? సరే అట్లా అనుకుని ఒక ఆరు సంవత్సరాలు వాళ్ళలో ఇన్ఫార్మర్గా పనిచేసినాం. ఎవరికి తెలియదు ఈ విషయం.
ఈ అక్క నక్సలైట్, సారీ అక్క కాదు, ఆంటీ కాదు, అమ్మమ్మ, యాదమ్మ నక్సలైట్ ఒకప్పుడు. ఎవరికి తెలియకుండా ఈవిడ నక్సలైట్లో జాయిన్ అయింది, ఇన్ఫార్మర్గా ఉంది ఒక ఆరు సంవత్సరాలు. అంటే జనజీవన స్రవంతిలో కలవల ఒక ఆరేళ్ళు, ఎవరికి సంబంధాలు లేకుండా వెళ్ళిపోయారు, అడవుల్లో ఉన్నారు, అక్కడ చాలా బాధలు పడ్డామని చెప్పింది. నేను అదంతా ప్లే చేయట్లేదు.
ఈలోగా నా భర్తకు టీబీ క్యాన్సర్ అనే జబ్బు వచ్చింది.
వాళ్ళ హస్బెండ్కి టీబీ క్యాన్సర్ వచ్చింది. ఇప్పుడు ఇది టీబీనా క్యాన్సరా? డాక్టర్ చెప్తారు కదా, టీబీయో క్యాన్సరో, టీబీ క్యాన్సర్ ఇలా రెండు ఉంటాయా? నాకైతే తెలీదు. ఇప్పుడు వీళ్ళ దగ్గర వచ్చే జబ్బులు నిజంగా ఒక డాక్టర్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళని అడగాలండి డౌట్లన్నీ, ఇలా కూడా జరుగుద్దా, అసలు ఇలాంటి జబ్బులు ఉంటాయా అని.
మా ఇంట్లో మా మామ అందరికీ చిన్న చిన్న తాయితలు తూతు మంత్రాలు చేస్తుండే. దాంతో నా భర్త బాగుపడతాడు అనుకున్నా. అనుకొని తీసుకొచ్చి మా ఆయన మా మామకాడికి తీసుకొస్తే, కానీ ఈ మనిషికి ఉన్న జబ్బు ఎక్కడున్నది అక్కడనే. సరే వాళ్ళ దేవుని కాడికి తీసుకుపోయినా, వీళ్ళ దేవుని కాడికి తీసుకుపోయినా, నేను మొక్కే దేవుళ్ళ కాడికి కూడా తీసుకుపోయినా.
మీకు అప్పటి వరకు యేసు ప్రభు తెలియదా?
తెలియదు.
ఇప్పుడు ఆయనకి టీబీ క్యాన్సర్ వస్తే ఈవిడ ఏం చేసిందంటే, వీళ్ళ మామ, మామ అంటే ఎవరు, హస్బెండ్ వాళ్ళ నాన్నకి చిన్న చిన్న రోగాలు నయం చేయటానికి తాయెత్తులు కడతా ఉంటాడంట ఆయన. వీళ్ళ దేవుళ్ళ దగ్గరికి, వాళ్ళ దేవుళ్ళ దగ్గరికి, నేను నమ్మే దేవుడి దగ్గరికి. అంటే వీళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు అంటే ఎవరు? హిందూ గాడ్స్ అనమాట. వీళ్ళు ఫస్ట్ హిందూస్ కదా, హిందూ గాడ్స్. అక్కడికి తీసుకెళ్తే జబ్బు తగ్గలేదని ఇక్కడ మొదలు పెట్టేసింది. అంటే హిందుత్వం గురించి నెగటివిటీ స్ప్రెడ్ చేయడం చిన్నగా స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా మా ఆయనకి జబ్బు తగ్గలేదు, ఇదే కదా వాళ్ళు ఎప్పుడూ చెప్పేది. సరే ఇప్పుడు ఇది ఇలా చెప్పింది, సేమ్ ఇదే ఇప్పుడు రీసెంట్గా చెప్పిన దాంట్లో కూడా చెప్పాలి కదా.
అక్కడేం చెప్పింది విందాం.
నా భర్త నోట్ల నుంచి రక్తం కారటం మొదలైంది.
సేమ్.
ఆ రక్తం కారుతు రక్తం కారుతున్న మనిషిని ఎక్కడ నేను తీసుకొని రాలేను, ఎందుకంటే ఎవరికి ఎవరి కళ్ళలో మేము పడొద్దు. అట్లా ఎక్కడ తీసుకుపోవాలని అర్థం కాక నాకు అప్పటికే ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డను తీసుకొని నా భర్తను తీసుకొని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. కాలు చేతులు కడుక్కొని దండం పెట్టుకుందామంటే అక్కడ దేవుళ్ళు ఎవరు కనిపించట్లేదు. నేను మా అమ్మని అడిగిన, అమ్మ మన దేవుళ్ళంతా ఏమైపోయినరు అని అన్నా. లేదు బిడ్డ, మేము యేసుప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా దేనికి మేము మొక్కట్లేదు, అన్నీ తీసేసినాం.
అర్థమైందా మీకు? నక్సలైట్లో ఉంది ఆవిడ, జనజీవన స్రవంతిలో లేదు కాబట్టి, ఎవరికి కనపడకూడదు కాబట్టి, ఎవరి దగ్గరికి తీసుకెళ్లాలో తెలియదు కాబట్టి, అమ్మ వాళ్ళైతే ఆదరిస్తారు అని చెప్పేసి అమ్మ దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పింది. మరి అక్కడేంటి ఎనిమిది సంవత్సరాల క్రితం వాళ్ళ మామ దగ్గరికి తీసుకెళ్ళానని చెప్పింది. అక్కడ తాయెత్తులు కట్టారు, నయం అవ్వలేదు అని చెప్పింది. మరి ఇక్కడేమో అమ్మ అమ్మ దగ్గరికి డైరెక్ట్గా, అంటే ఫస్ట్ ఫస్ట్ ఇంక అమ్మ దగ్గరికి వెళ్ళాము మేము, ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఈవిడ వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ హస్బెండ్ని తీసుకొచ్చినప్పటికీ వాళ్ళ అమ్మ వాళ్ళు పూర్తిగా కన్వర్ట్ అయిపోయారు, క్రిస్టియానిటీలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇది అబద్ధమే కదా. అంటే వీళ్ళకి సర్వసాధారణం అనమాట అబద్ధాలు చెప్పడం.